सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మొన్ననే చంద్రగ్రహణం సంభవించింది. మనమంతా కూడా చంద్రగ్రహణాన్ని శాస్త్రీయంగా ఆచరించుకున్నాం. శతభిష నక్షత్రము మరియు పూర్వాభాద్ర నక్షత్రాల్లో కుంభరాశిలో ఈ యొక్క చంద్రగ్రహణం సంభవించింది. రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం దృష్టిలో పెట్టుకోండి. నేడు మనం చెప్పుకోబోతూ ఉన్నాము, గ్రహణాలు మాట్లాడతాయి, గ్రహణాలు మనకు ఎన్నో విషయాలు చెబుతాయి, గ్రహాలు మనకు ఎన్నో సూచనలు చేస్తాయి. మనమే ఆధునిక కాలంలో వాటిని పట్టించుకోవడం మానేసాం. మొన్న సంభవించినటువంటి చంద్రగ్రహణం మనకు ఏం చెబుతోంది అనంటే కనుక, అంటే ఈ చంద్రగ్రహణం వల్ల జరగబోయేటటువంటి భౌగోళిక అంశాలేమిటి, ఈ చంద్రగ్రహణం చెబుతూ ఉన్నటువంటి భవిష్యవాణి ఏమిటి చూద్దాం. వృద్ధ వశిష్ఠ సంహిత ప్రకారం మ్లేచ్ఛాన్ సురాష్ట్రాంశ్చ కళింగ వంగాన్ ఖశాంశ్చ సౌవీర భవాన్ కిరాతాన్ స్త్రీణాంచ గర్భం వినిహంతి రాహు నభస్య మాసే భువి భూరివృష్టి. ఇక్కడ నభస్య మాసే అనేది ముఖ్యం. నభస్య మాసము అనంటే భాద్రపద మాసం. భాద్రపద మాసంలో పౌర్ణమి నాడు చంద్రగ్రహణం కానీ అమావాస్య నాడు సూర్యగ్రహణం కానీ సంభవిస్తే దాని ఫలితం ఏమిటి, భవిష్యవాణి ఏమిటి అనంటే మ్లేచ్ఛులు ముఖ్యంగా నాశనం అవుతారు. మ్లేచ్ఛులు అనంటే ఎవరు? వేదధర్మ వ్యతిరేకులు, ఏ ఆచారము లేని వాళ్ళు, వేదాలను వ్యతిరేకించేటటువంటి వాళ్ళు, వైదిక దేవతలను తిట్టేటటువంటి వాళ్ళు, గోమాంస భక్షకులు. ఒక్క మాటలో చెప్పాలి అనంటే కనుక వైదికేతర దేశాలు అంటే భారతీయేతర దేశాల్లో ఉంటూ వైదికేతర సంస్కృతులలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మిలేచ్ఛులు అంటుంది శాస్త్రం. ఆ విధంగా మిలేచ్ఛులకు హాని ఈ యొక్క గ్రహణం. మిలేచ్ఛుల తరువాత సురాష్ట్రాంశ్చ అన్నారు, అంటే సౌరాష్ట్ర దేశీయులు. సౌరాష్ట్ర దేశం అంటే ప్రస్తుతం గుజరాత్లో ఉన్నటువంటి భాగం. ఆ విధంగా మనం చూసుకుంటే అంటే సౌరాష్ట్రే సోమనాథం అని కూడా మనం అంటాం. కావున గుజరాత్ రాష్ట్రంలో ప్రజలకు కూడా, ముఖ్యంగా సౌరాష్ట్ర చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా హాని అని చెబుతూ ఉన్నారు. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే కళింగ దేశీయులకు కూడా హాని అని చెబుతూ ఉన్నారు. కళింగ దేశం అంటే ముఖ్యంగా ఒరిస్సా, ఒరిస్సా మరియు ఒరిస్సా ఆంధ్ర సరిహద్దు ప్రాంతానికి కూడా కళింగ దేశము అని మనం చెప్పవచ్చు. ఆ విధంగా కళింగ దేశీయులకు కూడా హాని, ఏ విధంగా హాని అనేది చెప్పలేం, కాలాంతరంలో మనకు తెలుస్తుంది. ఆ తరువాత వంగాన్ అన్నారంటే వంగదేశంలో నివసించే ప్రజలకు కూడా హాని కలుగబోతూ ఉన్నది, ప్రజాహాని జరగబోతూ ఉన్నది కళింగ దేశంలోనూ వంగదేశంలోనూ. వంగదేశం అంటే బెంగాల్, ప్రస్తుతం అయితే పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ కూడా కావచ్చండి. ఈ విధంగా పశ్చిమ బెంగాల్ కానీ బంగ్లాదేశ్ కానీ అక్కడంతా కూడా ప్రజాహాని జరిగేటటువంటి అవకాశం ఉంది. ప్రజలకు చేటు చేసేటటువంటి కొన్ని కార్యక్రమాలు అక్కడ జరగబోతూ ఉన్నాయి. ఆ తర్వాత ముఖ్యంగా ఖశాంశ్చ అన్నారు. నేను ఈ వీడియో చెబుతున్న కారణమే ఇదండి. ఖషాహ, ఖష దేశము అని అంటే నేపాళ దేశం. ఇది నేను చెబుతూ ఉన్నటువంటి మాట కాదు. మీరు ప్రాచీనమైనటువంటి వృద్ధ వశిష్ఠ సంహితలో మీరు చూస్తే హిందీ వ్యాఖ్యానాలు కూడా మీకు దొరుకుతాయి. అందులో చూస్తే ఖష దేశము అంటే నేపాల దేశం అని ఉంటుంది. ఖషాహ అంటే నేపాళీయులు అని అర్థం. ఈ చంద్రగ్రహణం వల్ల, భాద్రపద మాసంలో సంభవించేటటువంటి చంద్రగ్రహణం వల్ల నేపాళ దేశీయులకు కూడా హాని, నేపాళ ప్రజలకు కూడా కీడు అని చెప్పేసి మనకు వృద్ధ వశిష్ఠ సంహిత చెబుతూ ఉన్నది. ఇప్పుడు కళ్ళ ముందు చూస్తూ ఉన్నామండి, నేపాల్ దేశంలో ఏ విధమైనటువంటి ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి, నేపాల్ దేశం ఏ విధంగా అట్టుడికిపోతూ ఉన్నది అని మనం రెండు మూడు రోజులుగా మనం చూస్తున్నాం. మొత్తం సోషల్ మీడియా అంతా కూడా నేపాల్ దేశంలో బ్యాన్ చేశారు. బ్యాన్ చేసినందుకు మళ్ళీ గట్టిగా ప్రధానమంత్రికి వ్యతిరేకంగా ప్రజలు లక్షలాదిగా రోడ్ల మీదకు వచ్చారు. ప్రధానమంత్రి రాజీనామా చేయాలి అని చెప్పేసి అంటూ ఉన్నారు. రకరకాలుగా ప్రజల మీద బలప్రయోగాలు చేస్తూ ఉన్నారు. పదుల సంఖ్యలో ప్రజలు కూడా మరణిస్తూ ఉన్నట్లుగా మనకు సమాచారం అందుతూ ఉన్నది. ఆ విధంగా నేపాళ దేశీయులకు కూడా హాని అని వృద్ధ వశిష్ఠ సంహిత చెబుతూ ఉన్నది. అదే విధంగా కూడా మనం ఇప్పుడు గమనిస్తూ ఉన్నాం. ఆ తరువాత సౌవీర భవాన్ కిరాతాన్ అన్నారు. సౌవీర దేశము అని అంటే కనుక నాకు ఉన్నటువంటి పరిజ్ఞానంలో చెబితే బలూచిస్తాను ఆ చుట్టుపక్కల ప్రదేశాలండి. అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి బలూచిస్తాన్ కానీ ఆ చుట్టుపక్కల ప్రదేశాలకు సౌవీర దేశం అని పేరు. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు హాని, అక్కడ కూడా ఏదో ఉత్పాతాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. కిరాతాన్, కిరాత దేశాలన్నా కూడా నేపాలు, భూటాను, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, అదేవిధంగా మనం చూసుకుంటే బీహారు, పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి డార్జిలింగు, సిక్కిము, అస్సాము, త్రిపుర, పాకిస్తాను, ఈ అన్ని దేశాల్లోనూ కూడా కొంత కొంత భాగం కలిసి గతంలో కిరాత దేశంగా పిలుస్తూ ఉండేవారు. ఆ విధంగా అందులో ఉన్నటువంటి కొంత భాగానికి చెందినటువంటి ప్రజలకు కూడా హాని కలుగబోతూ ఉన్నది కిరాత ప్రజలకు అని అర్థమవుతూ ఉన్నది. అదేవిధంగా స్త్రీణాంచ గర్భం వినిహంతి రాహు, కొంచెం గర్భిణీ స్త్రీలకు కూడా అరిష్టము అని మనకు కనిపిస్తూ ఉన్నది. గర్భిణీ స్త్రీలకు కూడా గర్భ సంబంధమైనటువంటి హాని దోషాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకట నభస్య మాసే అని అన్నారు. అంటే భాద్రపద మాసంలో గ్రహణం రావడం వల్ల, చంద్రగ్రహణం రావడం వల్ల. అంటే చాలామంది అడిగేస్తూ ఉంటారు, గ్రహణం రావడం వల్ల ఇన్ని ఉత్పాతాలు జరుగుతాయా అని. గ్రహణం రావడం వల్ల ఇన్ని ఉత్పాతాలు జరగడం కాదండి, గ్రహణ కారణంగా ఇవన్నీ జరగవు. జరగబోయేటటువంటి ఈ అంశాలనన్నింటినీ కూడా గ్రహణం మనకు సూచిస్తుంది. అంటే గ్రహణం అనేటటువంటిది మనకు ఒక సిగ్నల్ వంటిది, దృష్టిలో పెట్టుకోవాలి. భువి భూరి వృష్టి అన్నారు. మొత్తం ఈ యొక్క గ్రహణం ఎక్కడెక్కడైతే కనిపించిందో ఆ ప్రాంతాల్లో అంతా కూడా కుంభ వర్షాలు కురుస్తాయి, కుంభవృష్టి కురుస్తుంది, భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయి అని మనకు అర్థమవుతున్నది. ఇందాక చెప్పుకున్నటువంటి దేశాల్లో అతి భారీ వర్షాల కారణంగా కూడా ప్రజలకు హాని కలుగుతుందేమో అని కూడా అనిపిస్తూ ఉన్నది. బృహత్ సంహిత ప్రకారం చూసుకుంటే కనుక మొన్న సంభవించినటువంటి చంద్రగ్రహణం రాత్రి కాలంలో మూడవ భాగంలో జరిగింది. తద్వారా చిత్రకారులకు హాని అన్నారు. అదేవిధంగా ముఖ్యంగా సేవారంగంలోనున్నవారు, కార్మికులు, వీళ్లకు కూడా హాని. మిలేచ్ఛులు, ఇక్కడ మళ్ళీ మిలేచ్ఛులు వచ్చేసారు. మిలేచ్ఛులు అని అంటే వేద వ్యతిరేకులు, భారతీయ వ్యతిరేకులు, హిందుత్వ వ్యతిరేకులు, వీళ్ళంతా కూడా వేద బాహ్యులు ఎవరెవరైతే ఉన్నారో పశ్చిమ దేశాల్లో, పాశ్చాత్య దేశాల్లో వాళ్ళంతా కూడా అంటే హైందవేతర మతాలు పాటిస్తూ ఉన్నటువంటి దేశాలు అని మనం మౌలికంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. వాళ్ళందరికీ కూడా హాని. అదేవిధంగా మంత్రులకు కూడా బాగా అరిష్టము అని బృహత్ సంహిత చెబుతూ ఉన్నది. సమంత్రి జనాను అన్నారండి. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ప్రధానమంత్రి, నేపాలు ప్రధానమంత్రి ఏమో ఇవాళ సాయంత్రం లోపల రాజీనామా చేయబోతూ ఉన్నాడు. జపాన్ ప్రధానమంత్రి నిన్ననే అనుకుంటాను ఆయన కూడా రాజీనామా చేశాడు. రకరకాల కారణాలతో ప్రధానమంత్రులే రాజీనామాలు చేసేస్తున్నారు. ఈ విధంగా చూస్తే అనేక మంది మంత్రులకు కూడా అరిష్టము. హోంమంత్రి కూడా రాజీనామా చేసినట్లుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఆ విధంగా మంత్రులకు కూడా అరిష్టం మనకు కనిపిస్తోంది. సరే, ఈ యొక్క గ్రహణం కుంభరాశిలో సంభవించడం వల్ల ఏం జరగబోతూ ఉన్నది? వరాహమిహిరుడు ఏం చెబుతున్నాడు బృహత్ సంహితలో అంటే, కుంభేంతర్గిరిజాన్ సపశ్చిమ జనాన్ భారోద్వహాం తస్కరాన్. కుంభంలో ఈ యొక్క గ్రహణం సంభవించడం వల్ల గిరిజనులు అంటే పర్వత ప్రదేశాలకు సంబంధించినటువంటి ప్రజలకు హాని. పర్వత దేశాలు కూడా ఉంటాయి. నేపాల్ కూడా ఒక రకంగా పర్వత దేశం. ఉత్తరాఖండ్ మొదలైనటువంటి హిమాలయాల్లో ఉండేటటువంటి ప్రాంతాలు కూడా పర్వత ప్రాంతాల కింద లెక్క. అక్కడంతా కూడా మనకు హాని కనిపిస్తూ ఉన్నది. మళ్ళీ అక్కడ ఏమైనా జల సంబంధమైనటువంటి ప్రళయాలు రాబోతూ ఉన్నాయా అని కూడా మనకు అనిపిస్తూ ఉన్నది. గిరిజనులు, గిరి ప్రదేశాలు, పర్వత దేశాలు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా హాని. స పశ్చిమ జనాను, ఇందాక చెప్పుకున్నట్లుగా పశ్చిమ దేశాలు, పశ్చిమ రాష్ట్రాలు, పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు హాని. ఇందాక చెప్పిందే మళ్ళీ మనకు కనిపిస్తోంది. భారోద్వహాన్ అన్నారంటే బరువులు మోసి పనులు చేసుకునే వాళ్ళకు కూడా కొంతగా అరిష్టము. తస్కరాను దొంగలకు అరిష్టం. దొంగలకు అరిష్టం అయితే మనకు మంచిదే. కావున దొంగలకు కూడా అరిష్టము. ఈ దొంగలకు అరిష్టము అనడంలో అంతరార్థం ఏమిటి అంటే ఏమైనా కుంభకోణాలు కూడా బయటపడే అవకాశం ఉంది. భారీ కుంభకోణాలు, ప్రజల్ని దోచుకునేటటువంటి దొంగలు ఉంటారు చూసారా రకరకాల రంగాల్లో, వాళ్ళందరి కుంభకోణాలు కూడా బయటపడే అవకాశం మనకు కనిపిస్తోంది. ఆభీరాన్, ఆభీరులు అనంటే గోపాలకులు, గోవుల్ని పోషించేటటువంటి వాళ్ళకు కూడా హాని, జాగ్రత్తగా ఉండాలి. దరదార్యాన్ అన్నారు అంటే దరద దేశం, దరద దేశం అంటే మ్లేచ్ఛ దేశాల్లోనే ఇది కూడా ఒకటి. సింహాలకు హాని, నగర ప్రజలకు కూడా హాని అని మనకు కనిపిస్తూ ఉన్నది. అలాగే బర్బర దేశంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా హాని. అంటే దాదాపుగా వేద వ్యతిరేక, హైందవ వ్యతిరేక, భారతీయ వ్యతిరేక సంస్కృతులలో ఉన్నటువంటి వాళ్ళు, గోమాంస భక్షకులు, వాళ్ళందరికీ కూడా హాని ఈ యొక్క గ్రహణం వల్ల అని మనకు కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా దరద దేశము అని అంటేనండి గిల్గిత్తు బల్టిస్తాను అని చెబుతూ ఉన్నారు. అంటే దరద దేశము అని అంటే గిల్గిత్తు బల్టిస్తాను అని చెబుతూ ఉన్నారు. ఇందాక బలూచిస్తాను మనం ఒక సందర్భంలో చెప్పుకున్నాం, గిల్గిత్తు బల్టిస్తాను చెప్పుకున్నాం. అంటే పాకిస్తాన్లో కూడా ఏదో పెద్ద ప్రజా సంబంధమైనటువంటి కొన్ని ఉద్యమాలు కావచ్చు, లేకపోతే దాడులు కావచ్చు, లేకపోతే ఏమైనా ప్రళయాలు కావచ్చు, ఏవో జరగబోతూ ఉన్నాయి. అక్కడ కూడా వాళ్లకు హాని అని మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ విధంగా మొన్న సంభవించినటువంటి చంద్రగ్రహణం మనకు ఇన్ని సూచనలు చేస్తూ ఉన్నది. చాలామంది జ్యోతిష్య శాస్త్రము అని అంటే మూఢనమ్మకం, అలాగే భారతీయ సనాతన గ్రంథాలు, వేదాలు, పురాణాలు ఇవన్నీ కూడా అబద్ధాలు అని చెప్పడానికి తెగ ఉత్సాహపడిపోతూ ఉంటారు. అంటే ఇంత అద్భుతమైనటువంటి జ్యోతిష్య శాస్త్రం పూర్తిగా నశించిపోతే వాళ్లకు కలిగేటటువంటి లాభం ఏమిటో నాకు తెలియటం లేదు. ఇంత స్పష్టంగా నేపాల్లో ఈ విధమైనటువంటి ప్రజలకు సంబంధించినటువంటి హానికరమైన సంఘటనలు జరుగుతాయి అని చెప్పేసి ఈ చంద్రగ్రహణం సూచిస్తూ ఉన్నది అని దశాబ్దాలకు ముందు అచ్చువేసినటువంటి పుస్తకాల్లో కూడా ఉంది. వృద్ధ వశిష్ఠ సంహిత చాలా పాతది అని చెప్పినప్పటికీ కూడా మీరు రాసుకున్నారు, మొన్ననే రాసుకున్నారు అంటూ ఉంటారు. నేను చెబుతూ ఉన్నటువంటిది రెండు వేల పదిహేనులో అచ్చువేసినటువంటి వృద్ధ వశిష్ఠ సంహిత పుస్తకం. అంటే దాదాపుగా పదేళ్ల క్రితం అచ్చువేసిన పుస్తకంలో కూడా భాద్రపద మాసంలో చంద్రగ్రహణం వస్తే నేపాల దేశంలో కీడు, నేపాల దేశీయులకు కీడు అని చెప్పడం జరిగింది. అదే వృద్ధ వశిష్ఠ సంహిత పాతికేళ్ల క్రితం, యాభై ఏళ్ల క్రితం కాపీలు మీరు వెతుక్కున్నా కూడా రాహుగ్రహ అధ్యాయంలో మీకు కనిపిస్తుంది. మీరు చూసుకోవచ్చు. ఏదో నేను చెప్పేశాను, సంస్కృతంలో శ్లోకాలు చదివేస్తారు, మాకెక్కడ తెలుస్తాయి అని అంటే సంస్కృతము హిందీ ఉన్నటువంటివి దొరికితే తెలుగు పుస్తకాలు కావచ్చు, మీకే ఆన్లైన్లో బోల్డ్ అని దొరుకుతాయి. నేను చెప్పినటువంటి గ్రంథాలు మీరు వెతుక్కోవచ్చు. ఏ విధంగా జ్యోతిష్య శాస్త్రం ఖగోళ సంబంధమైనటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తును చెబుతుంది. అలాంటి గొప్ప జ్యోతిష్య శాస్త్రాన్ని మూఢనమ్మకాలని చెప్పేసి యూనివర్సిటీల్లో కూడా విజ్ఞాన వేదికలని చెప్పేసి అజ్ఞానాన్ని ఎందుకు ప్రచారం చేస్తూ ఉన్నారు? గ్రహణంలో భోజనం చేయకూడదని చెప్పేసి హిందూ ధర్మశాస్త్రాలు చెబితే గ్రహణంలో సామూహిక భోజనాలు పెట్టడం ఇదంతా కూడా Hindudharmam మీద జరుగుతూ ఉన్నటువంటి కుట్రగా నేను భావిస్తూ ఉన్నాను. ఇదే సంఘాల వాళ్ళు రంజాన్లో కూడా రంజాన్ ఉపవాసాలు చేస్తున్నారు అని చెప్పేసి వాళ్లకు వ్యతిరేకంగా సామూహిక భోజనాలు మూఢనమ్మకాల వ్యతిరేకంగా అని చెప్పేసి పెడతారా? ఇది కూడా నేను వాళ్ళందరికీ కూడా ప్రశ్నించదలుచుకున్నాను. వీటిపైన మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే తప్పక అడగండి, చెబుతాను. స్వస్తి.